మళ్ళీ BJP TDP మధ్య పొత్తు పడవబోతోందా? ఢిల్లీలో ఏం జరగబోతోంది? దీనికి సంబంధించి ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నేత అధికార ప్రతినిధిగా ఉన్న రఘురామ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, పెంటపాటి పుల్లారావు గారు, ఏం జరగబోతోంది? ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఢిల్లీ పిలుపు వచ్చిందంటున్నారు. రేపు ఆయన ఢిల్లీ బయలుదేరుతున్నారు. ప్రధాన టార్గెట్ పొత్తులే అని చెప్తున్నారు. అక్కడ వాతావరణం ఏంటి, ఏం జరగచ్చు సార్?
ఒకటి ముఖ్యంగా ఇప్పుడు ఎవరైనా బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే వాళ్ళు నష్టపోతారు. ఇప్పుడైతే నరేంద్ర మోడీ గారు నాలుగు వందల సీట్లు వచ్చేస్తాయి, ఐదు వందలు వస్తాయని ఒప్పుకోను, కానీ మెజారిటీ రావటానికి మంచి అవకాశం ఉన్నది కాబట్టి రాబోయే గవర్నమెంట్ ఆయన అవ్వబోతుందని అందరూ అనుకుంటున్నారు చాలా మంది. దానివల్ల ఆయన ఎందుకు పొత్తు పెట్టుకోపోడు? చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకోకుండా ఎలక్షన్కి వెళ్ళి ఓడిపోతే ఆయన పరిస్థితి ఏంటి? గెలిస్తే ఆయన పరిస్థితి ఏంటి? ఏం ఉపయోగం ఆయన గెలుపు? తప్పకుండా పొత్తు పెట్టుకుంటాడు. అదే BJP ఓడిపోతుంది, బీజేపీకి ఛాన్స్ లేదంటే పొత్తు పెట్టుకోడు. ఎందుకంటే ఆయన ఏదో ఐదు ఐదేళ్ళు పసిబిడ్డ కాదు, బాగా ముదరగా అన్ని నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఆయన. అందువల్ల పొత్తు పెట్టుకుంటాడు, వెళ్తున్నాడు, తప్పకుండా పొత్తు కూడా కుదురుతాడు. BJP కూడా పొత్తు అవసరం. అన్ని రాష్ట్రాల్లో పొత్తు కావాలి, ఓట్స్ కావాలి. ఆంధ్రప్రదేశ్లో పొత్తు ఉంటే కానీ జరగదు. మీరు చిన్న పాయింట్ అన్నారు, మీ ఇంట్రడక్షన్లో నేను విన్నాను, పొత్తుకి BJP పొత్తులో ఉంటే మైనారిటీస్ ఓటు వేయరేమో అని. అయితే పొత్తులో లేకపోతే వేస్తారా? అది లేదు కదా. లో మనం మీరే ఇంకో మాట అన్నారు, మైనారిటీస్ ఎక్కువ జగన్మోహన్ రెడ్డితో ఉన్నట్టుగా ఉన్నారు, తర్వాత మారిపోతారా వేరే విషయం. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే పొత్తు లేకుండా వేస్తారా? వందగా ఐదా పదా? సో అయ్యే ఆ క్యాల్కులేషన్ పని చేయదు. పొత్తు ఉండినా లేకపోయినా BJP ఎంత తీసుకొస్తుంది టేబుల్కి, వాళ్ళ బలం ఏంటి, ఆర్గనైజేషన్ వాళ్ళ బలం, వాళ్ళ బలం పబ్లిసిటీ, వాళ్ళ బలం కొన్ని కొన్ని ఉన్నాయి మంచి ఆర్గనైజేషన్ తక్కువ, అది చూసుకోవాలి. కానీ మనం వీళ్ళతో పెట్టుకుంటే వాడు ఓటు ఏంటంటే, వీళ్ళతో పెట్టుకోకపోతే ఓటు వేస్తాడా? వేయడు కదా. సో బీజేపీతో పొత్తు వాళ్ళకేం నష్టం కాదు, బీజేపీకి లాభం, జనసేనకి పవన్ కళ్యాణ్కి లాభం, చంద్రబాబుకి లాభం. ఎంతైనా లాభం ఎంత ఉంటుంది అది మనం చెప్పలేం. సో తప్పకుండా ఫైనల్గా ఏంటంటే పొత్తు ఉంటుంది, బీజేపీకి కావాలి, జనసేనకి కావాలి, ఆ చంద్రబాబు నాయుడికి కావాలి. రాబోయే గవర్నమెంట్ ఆలది అని అందరు చెప్తున్నారు కాబట్టి ఎందుకు వదులుకుంటారు ఆ ఛాన్స్?
రఘురామ్ గారు, రైట్, ఏంటి సార్, చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తున్నారు, అలాగే రేపు కానీ ఎల్లుండి కానీ పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళొచ్చు అని అంటున్నారు. మీరే చెప్పాలి, పొత్తులే ప్రధాన టార్గెట్ అంటున్నారు, ఏం జరగబోతుంది?
చూద్దామండి ఏం జరుగుతుంది అనేది. పెద్దలు high command Bharatiya Janata Party decision తీసుకున్న తర్వాత, వాళ్ళు మాట్లాడిన తర్వాత ఏ విధమైనటువంటి పరిణామాలు వస్తాయి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రధానిగా నిన్న పార్లమెంట్ లో కూడా చెప్పారు, భారతీయ జనతా పార్టీ అలయన్స్ నాలుగు వందల సీట్లు రేపు జరగబోయే పార్లమెంటు నలభై రోజులు యాభై రోజుల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో, గతంలో రెండు వేల పద్నాలుగులో మేము పోటీ చేసినప్పుడు రెండు వందల ఎనభై మూడు సీట్లు వచ్చాయి. దాని తర్వాత పోటీ చేసినప్పుడు తెలుసు మీకు మూడు వందల మూడు సీట్లు వచ్చాయి. మూడోసారి హ్యాట్రిక్ దిశగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. హ్యాట్రిక్ ఒక పక్కన అయితే ప్రభుత్వము ఏర్పాటు అంటే పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారి మీద కానీ కేంద్ర ప్రభుత్వం మీద కానీ ప్రజలకి మరింతగా విశ్వాసం పెరిగింది. మోడీ నమ్మకం, మోడీ విశ్వాస్, నరేంద్ర మోడీ మీద విశ్వాసం పెరిగింది. కాబట్టి మనకి ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఏదైతే ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు సౌత్ రాష్ట్రాలకు వచ్చేటప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ బలంగా ముందుకు వెళ్తూ ఉంది. కేరళలో ఈసారి నాలుగైదు నుంచి ఐదు సీట్ల వరకు వస్తాయి అంటున్నారు. అదే తమిళనాడులో కూడా ఆరు నుంచి ఏడు సీట్లు బీజేపీ గెలిచేటటువంటి పరిస్థితి కనపడుతోంది. తెలంగాణలో కూడా తొమ్మిది నుంచి పది సీట్లు బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది కాబట్టి బీజేపీ యొక్క అవసరము ప్రతిపక్ష పార్టీకి ఉంది. ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఆ ఒంటరిగా వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి ఆ పొత్తు అనివార్యం వాళ్ళకి.
అంటే ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉన్నారన్నా, కేంద్రంలో బలంగా ఉన్నారన్నా?
భారతీయ జనతా పార్టీ బలంగా ఉందని దేశవ్యాప్తంగా బీజేపీ యొక్క గాలి పదేళ్ల పరిపాలన తర్వాత కూడా బీజేపీ గాలి వీస్తోంది అనేది దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. మీడియా దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి, ప్రతి ప్రతి ప్రతిపక్ష పార్టీలు కూడా అబ్బో బీజేపీ చాలా బలంగా ఉందని నమ్ముతున్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే నమ్ముతున్నారు, బీజేపీ బలంగా ఉంది, ఇప్పుడు పొత్తు పెట్టుకుంటే మనం కూడా బయటపడతాం అన్నట్టు వాతావరణం ఉంది కాబట్టి వాళ్ళు పొత్తు కోసం ముందుకు వచ్చినట్టు కనపడుతుంది. పొత్తు కోసం నేను గతంలో కూడా చెప్పాను, పొత్తు కోసం ఆ తహతహలాడే పరిస్థితి వస్తుంది బీజేపీ తోటి అనేది చెప్పాను. జాతీయ పార్టీ ఇవాళ దేశంలో ఒక బలమైనటువంటి నాయకత్వంలో బీజేపీ ముందుకెళ్తోంది. ఇదే ఆ అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక రాష్ట్రం అని కాదు కానీ ప్రతి రాష్ట్రంలోనూ ఈవెన్ త్రిపుర నుంచి కేరళ వరకు ఉన్నటువంటి కమ్యూనిస్ట్ రాష్ట్రాల్లో కూడా ఒకప్పటి కమ్యూనిస్ట్ రాష్ట్రాలు ఇప్పుడు బీజేపీ రాష్ట్రాలు అయ్యాయి, అలా అవుతాయి కూడా ఇప్పుడు కేరళ కూడా. సో దీనికోసము పొత్తు కోసము ఆ ఇవాళ ఎదురు చూసే పరిస్థితి నితీష్ కుమార్ గారు బీహార్లో చూశారు. కాంగ్రెస్ ఆర్జేడీ నుంచి వేధింపులు భరించలేక తట్టుకోలేక మళ్ళీ బీజేపీని వదిలినటువంటి వ్యక్తి మళ్ళీ వెనక్కి ఎలా వచ్చారో, మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గెలవాలంటే బీజేపీ రావాలి, బీజేపీ ఉండాలి అని ఆయన కూడా అనుకున్నారు కాబట్టి బీజేపీ ఇవాళ తలుపు తట్టారు, బీజేపీ తలుపు తీశారు అని కనపడుతుంది. తలుపు తీసి పిలిచారు, మాట్లాడుతున్నారు.
అంటే బీజేపీ సిద్ధమైంది, సుముఖంగానే ఉంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు కుదుర్చుకో పొత్తు కుదుర్చుకోవాలన్న అభిప్రాయానికి.
అది కేంద్ర నాయకత్వం డిసైడ్ చేస్తుందండి. పిలిచారు, పిలిచారని వింటున్నాము, చూస్తున్నాము. పిలిచిన తర్వాత మాటలు డిస్కషన్స్ లో కేంద్ర నాయకత్వం,
ఎందుకంటే చంద్రబాబు నాయుడు కోసం తెలిసే వాళ్ళు చాలా మంది చెప్పే మాట, ఇప్పుడు ఆల్రెడీ పుల్లారావు గారు కూడా చెప్పారు, రాజకీయాల్లో ఏది ఎలా జరుగుతుందో ఆ లెక్క వేయలేనంత చిన్న వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు అని. రెండోది, పొత్తులు ఖచ్చితంగా కుదురుతాయన్న ఒక వాతావరణం ఉంటేనే ఆయన ఢిల్లీ వెళ్ళడానికి ఉపక్రమించి ఉంటారని చంద్రబాబు నాయుడు కోసం, ఆయన స్ట్రాటజీస్ కోసం తెలిసే కొందరు వ్యక్తులు చెప్పే మాట.
నేను
అంత క్లారిటీ లేకుండా వెళ్ళరు అని.
నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు ఎంత తెలివైన వ్యక్తో అందరికీ తెలుసు, కానీ ఎంత తెలివైన వ్యక్తి పద్దెనిమిదిలో బీజేపీతో గొడవ పెట్టుకుని దారుణంగా ఓటమి పాలయ్యాడు కదా. అంత తెలివితేటలు ఏమైపోయాయి మరి? ఆ తెలివితేటలు కరువు అయిపోయా? తెలివితేటలు పనిచేయలేదా? అంచేత ప్రతిరోజు మీది కాదండి, ప్రతి వన్ ప్లస్ వన్ టూ కాదు, టూ ప్లస్ టూ ఫోర్ కాదు, రాజకీయాలు is different. So ఎంత తెలివైన వాడికైనా ఆ సమయం అంటే మీరు పప్పులో కాలేస్తారు అనేది కనపడుతూ ఉంది. గతంలో ఆయన చేసిన ఇవి రెండు వేల నాలుగులో మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను జీవితంలో పొరపాటు చేశాను, బీజేపీతో కలిసి వెళ్ళను వెళ్ళను అని. రెండు వేల పదేళ్లకు మళ్ళీ ఆ స్టేట్మెంట్ మారిపోయింది కదా, చూసాం కదా. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చింది అసలు బీజేపీ ఇంత దారుణమైన పార్టీ, మోడీ అంత దారుణమైన వ్యక్తి అన్నారు. మళ్ళీ మనసు మారిపోయి మార్చేసుకుని రాజకీయ స్ట్రాటజీలు మారిపోయి బీజేపీ దిక్కు వాళ్ళనే పరిస్థితి తెలుగుదేశం ఉంది కదా ఇవాళ. అంత తేలిక ఏం లేం కదా మేము. బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షా నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ లో పురంధరేశ్వరి గారి నాయకత్వంలో బలంగా ఉంది అని చెప్పడానికి ఈ సంకేతాలే చాలు. ఈ యొక్క మన ఎన్డీఏ
అలా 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 అంటే ఇంక నితీష్ కుమార్ కూడా గతంలో భారతీయ జనతా పార్టీతో ఉన్నారు, మళ్ళీ తిట్టి మళ్ళీ బయటకు వచ్చారు, మళ్ళీ భారతీయ జనతా పార్టీకి వచ్చిన సందర్భాలు చాలా చాలా
మూడు
సార్లు చోటు చేసుకున్నాయి, త్రీ టైమ్స్.
చంద్రబాబు ఎలాగో ఆయన కూడా అంతే, మూడు సార్లు చేదరించుకున్నారు, మూడు సార్లు వెళ్ళారు, మూడు సార్లు వచ్చారు బయటికి. సేమ్ ఈయన కూడా అంతే. సో నైన్టీ ఎయిట్ లో భారతీయ జనతా పార్టీ ఓన్ గా అంటే సింగిల్ గా పోటీ చేస్తే బీజేపీకి నాలుగు ఎంపీ స్థానాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వచ్చాయి. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ లో రెండు పార్లమెంట్లు వచ్చాయి, ఒక రెండు పార్లమెంట్ గెలిచినంత పనిచేసాం. అంటే నాలుగు పార్లమెంట్ లో బలంగా వాజ్పేయి గారు వేవ్ లో వచ్చాము. తర్వాత రెండు పద్నాలుగులో నా వల్ల ఆ మరి గెలిచారు. ఎప్పుడు గెలిచిన చంద్రబాబు గారు మీ అందరికీ తెలిసిందే, కొత్తగా నేను చెప్పేదేం కాదు. ఆ సో ఇప్పుడు మళ్ళీ బీజేపీ బలమైన బీజేపీ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి పిలుచుంటారు మా డిస్కషన్ కోసం.
Okay okay
Let us see discussion జరుగుతుంది అనేది.
రైట్. పెంటపాటి పుల్లారావు గారు, మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందన్న అంచనాలోనే మళ్ళీ చంద్రబాబు నాయుడు పొత్తుకు సిద్ధమయ్యారు అని అంటున్నారు. అంటే కేవలం చంద్ర ఇది వన్ సైడ్ లవ్వా, లేదంటే భారతీయ జనతా పార్టీ కూడా టీడీపీ జనసేనతో కలిపి వెళ్ళటం అనేది వైస్ వర్సా, అంటే ద్విప్రయోజనాలు నెరవేరుతాయన్న ఆలోచన కూడా ఉండి ఉండొచ్చా?
పూర్తిగా పూర్తిగా ఎందుకంటే ఈ పార్లమెంట్ సెషన్ అవేక ఇవన్నీ కూర్చుంటారు. పార్లమెంట్ సెషన్ వరకు వైఎస్ఆర్సీపీతో సంబంధాలు ఉన్నాయి, మంచి సంబంధాలు ఉన్నాయి, తప్పులేదు. తొమ్మిదో తారీఖు అయిపోతుంది, ఈయన రేపు వస్తున్నారు, ఎనిమిదిని కూర్చుంటున్నారు, తొమ్మిది పవన్ కళ్యాణ్ వస్తున్నాడు అంటే దీనికి దానికి లింక్. సెషన్ అయిపోగానే ఇంకా సంబంధం తెగిపోయింది. తర్వాత ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఈ ఇరవై ఐదు ఎంపీల్లో ఒంటరిగా పోటీ చేస్తే ఓట్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఆ లీడర్స్ మీద నాకు మంచి రెస్పెక్ట్ ఉన్నది, నేను ఎప్పుడు చెప్తున్నా, మంచి లీడర్షిప్ ఉన్నది ప్రతి జిల్లాలో, ప్రతి టౌన్లో. కానీ ఓట్స్ రావాలి కదా, అందువల్ల పొత్తు కావాలి. అది ఇరవై ఐదు సీట్లలో వదిలేసుకుంటారా? ఇరవై ఐదు సీట్లో సున్నా వచ్చినా పర్వాలేదా? తమిళనాడులో నాలుగు ఆరు అంటున్నారు రఘు గారు, ఒప్పుకుందాం. అక్కడేదో నాలుగు రాకపోతే వంద సీట్లలో ఈవెన్ నాలుగు సీట్లు ఉన్నాయి. తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ వంద సీట్లు నాలుగే ఉన్నాయి. ఇది చాలా చిన్న చిన్న విషయం కాదు. ఐదు వందల ముప్పై ఐదు వందల నలభై మూడులో వంద తీసేస్తే ఎంత? నాలుగు వందల నలభై మూడు. సో ఇక్కడ పెంచుకోవాలి వాళ్ళు, తప్పకుండా పెంచుకుంటారు. ఈ సెషన్ అయిపోయాక కూర్చుంటారు. నేను ఎప్పటి నుంచో ఇలాంటి షోస్లో చెప్తా వస్తున్నాను, సెషన్ అయిపోతుంది కదా, అది ముహూర్తం లేదు. ఇద్దరికీ లాభం, ఇద్దరికీ అవసరం. పాలిటిక్స్ లో ఎవరు పర్మనెంట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఎవరు అవసరం వాళ్ళది. అదేదో పెద్ద ఇవన్నీ అన్హోలీ ఫ్రెండ్స్ అనగాని ఇది హోలీ ఫ్రెండ్స్ కాదు, ప్రాక్టికల్ ఫ్రెండ్షిప్, ప్రాక్టికల్. అందు ఏమిటి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి అలయన్స్ ఆఫర్ చేయలేదు. ఆయన అలయన్స్ ఆఫర్ చేస్తే అసలు ఈ తతంగం ఉండదు. ఆయన ఆఫర్ చేయలేదు, ఏదో ఈ ప్రిన్సిపల్ ఆ ప్రిన్సిపల్ అని. ఆయన తీసుకునే రిస్క్ ఏంటి? ఈవేళ ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ వచ్చినా ఆయన రాకపోయినా, వచ్చినా అక్కడ మోడీ వ్యతిరేకంగా ఉన్నాడంటే, మోడీ గెలిస్తే ఈయన అవసరం ఏముంటారు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు? మోడీ అది పెద్ద రిస్క్ ఆయన తీసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రిస్క్ తీసే పని లేదు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి. అధికారంలో లేరు, బీజేపీకి అడ్వాంటేజెస్ ఉన్నాయి, మోడీ మళ్ళీ పవర్లోకి వస్తాడు అది ఫీలింగ్ వచ్చేసాక ఇది తప్పదు, ఇద్దరికీ బెనిఫిట్ ఉన్నది. అది లాజికల్, పొలిటికల్ పాలిటిక్స్ లో లాజికల్. నిన్న మొన్న కూడా మనం ఏమంటున్నాం, ఉద్ధవ్ థాకరే శివసేన వాడు కూడా ఆ తప్పును ఏం చేయలేదు, వాళ్ళు చేశారని మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆ విక్టరీ కనపడుతుంది. అది అవుతుందో అవుదో నేను ఇంకా చెప్పట్లేదు. ఇంకా అరవై ఐదు రోజులు ఉన్నది, డెబ్బై రోజులు ఉన్నది ఎలక్షన్కి. ఎలా మారుతుంది, ప్రజల మైండ్ ఎలాగున్నది ఇంకా మనం చెప్పలేము. ఎలక్షన్ అవ్వాలి కదా, కానీ ఆ టెండెన్సీ కనపడుతుంది కాబట్టి అందరూ స్నేహం కోరతారు. అదే బీజేపీ ఓడిపోతుంది, బాగోలేదంటే ఇంకో రకమైన మాటలు, ఇంకో రకమైన ఫేస్లు ఆంధ్రప్రదేశ్ నుంచి కనపడను. అది మనం అర్థం చేసుకోవాల్సి.
అంటే పుల్లారావు గారు, మరి అంటే ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అవకాశవాది, పరిస్థితులకు తగ్గట్టుగా మారిపోతాడని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిగతా వాళ్ళందరూ ఎత్తు చూపడానికి ఒక అస్త్రం దొరకదా వాళ్ళకి?
వాళ్ళకి అది పెద్ద రాజకీయంలో అవసరం గడుపుకోవటానికే కదా.
మీరే అన్నారు ఆయన ఆయన ఫ్రెండ్షిప్ లాయల్ లాయల్ ఫ్రెండ్షిప్ కాదు, ప్రాక్టికల్ ఫ్రెండ్షిప్పే అని మీరే అన్నారు ఇందాక.
ప్రాక్టికల్, ఇవన్నీ ప్రాక్టికల్ ఫ్రెండ్షిప్పే, ప్రాక్టికల్ లాయల్ ఏం కావాలి, టెంపరీ ఫ్రెండ్షిప్పే. మళ్ళీ రేపు ఓడిపోతే మళ్ళీ తెగువ చేసుకుంటారు. బీజేపీ అధికారంలో రాకపోతే మళ్ళీ తప్పు చేస్తాను ఏదో రఘు గారు ఇంత లైఫ్లో మళ్ళీ చేయనని మళ్ళీ అనొచ్చు. అది ఏం పెద్ద ఇది, వీళ్ళు మహాత్మా గాంధీ లేకపోతే మహాత్మా గాంధీ ఫాస్టింగ్ వెళ్ళిపోయి నా చచ్చిపోయినా పర్వాలేదన్న వాళ్ళు కాదు కదా. మళ్ళా సామాన్యమైన వ్యక్తులు పాలిటీషియన్స్ కాబట్టి కొంచెం బుర్ర పెద్దది ఉంటుంది, కొంచెం సర్వైవల్ ఎక్కువ ఆలోచిస్తారు. అది ప్రిన్సిపల్ అంటారు, ఇది ప్రిన్సిపల్ గా ఇది పట్టించుకోకర్లా, ప్రాక్టికల్ గా పోతారు. నరేంద్ర మోడీ స్టార్ ఇవాళ కొద్దిగా వెలుగుతుంది, అతనితో కూర్చున్నారు. అదే డిమ్ అయిపోతే రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోతారు అనుకున్నారు. ఏదో రాజస్థాన్ ఆ మూడు రాష్ట్రాలు పోయాక రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ డిసెంబర్లో పోయాక ఈ పని అయిపోయిందని అందరూ వచ్చేసారు కదా. అది ఆ అంతే, అప్పుడు అందరూ లేచిపోయారు కదా, ఇక అయిపోయింది అయిపోయింది అయిపోయిందని అవ్వలేదు. సో ఈసారి ఆ టెండెన్సీ లేదు. కానీ మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు ఎలక్షన్స్ ప్రిడిక్ట్ చేయను, ఎందుకంటే ప్రజలు ఇంకా ఓటు వేయాలి కదా. సో బట్ ఆ టెండెన్సీ కనపడుతుంది. ఆయన ధైర్యంగా కూడా పార్లమెంట్లో నన్ను మాట్లాడటం, ఆయన చేయటం, ఒక రకమైన అపోజిషన్ అంతా డిమోరలైజ్ అయిపోయింది. డిమో ఇలా మాట్లాడేస్తున్నాడు ఏంటి అంటే నిజమేమో అని. సో దేర్ఫోర్ తప్పకుండా గెలిచే గుర్రం కావాలి కదా మన వాళ్ళకి, తెలుగు వాళ్ళకి గెలిచే గుర్రం మీదే పెట్ చేస్తారు.
Okay,
ఛాన్స్ తీసుకోరు, అసలు ఛాన్స్ తీసుకోరు.
right రైట్ రఘురామ్ గారు రఘురామ్ గారు టీడీపీ జనసేన తహతహలాడుతున్నాయని మీరు అంటున్నారు. ఇద్దరికీ అవసరం, ఇద్దరికీ లాభం. సౌత్లో దాదాపు ఒక నాలుగు రాష్ట్రాల ఫినామినాస్ తీసుకున్న కేవలం నాలుగు ఎంపీలు భారతీయ జనతా పార్టీకి ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా ఇండివిజువల్గా నెంబర్ పెంచుకోవాలనుకుంటుంది. అలాగే ఎన్డీఏ అలయన్స్కి సంబంధించి అలయన్స్ పార్టీ నుంచి కూడా బిగ్ నెంబర్ ఉండాలన్న ఒక స్ట్రాటజీలోనే పోతుంది. నేను లోక్సభలో ప్రధాని వ్యాఖ్యలు మనం అర్థం చేసుకోవాలని పెంటపాటి పుల్లారావు గారు అంటున్నారు. అంటే మీకు కనీసం ఇప్పుడు టీడీపీ జనసేన వెళ్తే మీకు అసలు లాభం జరగదా? వాళ్ళే కేవలం తహతహలాడుతున్నారనడం కరెక్టేనా?
అంటే తహతహల
భారతీయ జనతా పార్టీకి ఎక్కడ ఓట్ బ్యాంక్ ఉంది ఆంధ్రప్రదేశ్లో? చెప్పుకోదగ్గ ఓట్ బ్యాంక్ లేదు కదా.
ఎందుకంటే Bharatiya Janata Party vote bank బాగా పెరిగింది, సిటీస్ లో బీజేపీ గెలిచే పరిస్థితి వచ్చింది. గత గతంలో ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఇవాళ ఉన్న పరిస్థితి వేరు, అంచనాలు తారుమారు అయ్యాయి ఇవాళ. సో ఇంకొకటి ఏంటంటే బీజేపీకి దేశవ్యాప్తంగా నిజంగానే చెప్పాలంటే అలయన్స్ లో ఎన్డీఏలో రెండు వేల పంతొమ్మిది పోటీ చేసినా కానీ మేము మూడు వందల ముప్పై సీట్లు అలయన్స్ తో పాటు వచ్చినప్పటికీ ఎవరైతే మా అలయన్స్ ఉన్నారో వాళ్ళ తర్వాత వదిలి వెళ్ళిపోయారు. అనేక ఎండిఎంకే కానీ, పిఎంకే కానీ, లేదా అకాలీదళ్ కానీ, నితీష్ కుమార్ జీ కానీ అలా వెళ్ళిపోయారు. అయితే ఏంటంటే దాని తర్వాత ఇప్పుడు ఎంత మేము బలంగా ఉన్నా కానీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి రిప్రజెంటేషన్ కావాలి కాబట్టి, ఇంకొకటి కర్ణాటకలో బలంగా ఉన్నప్పటికీ కూడా చూడండి, కర్ణాటకలో మాకు పెద్ద అవసరం లేదు. గతంలో మేము ఇరవై ఆరు సీట్లు గెలుచుకొచ్చాం, ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరు వచ్చాయి మాకు. అలాంటిది కర్ణాటకలో కూడా ఈసారి అన్నీ గెలవాలంటే బీజేపీ చాలా చాలా స్ట్రాంగ్ గా పనిచేస్తుంది. అంటే ప్రతి ఎలక్షన్స్ ని కూడా, ప్రతి ఎన్నికని కూడా చాలా సూక్ష్మంతో చూసుకుంటూనే ప్రతి ఎన్నికని ఛాలెంజింగ్ గా తీసుకుంటుంది. ఒక మండల ఎలక్షన్ అయినా, జెడ్పీటీసీ అయినా, మున్సిపల్ కార్పొరేషన్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ప్రతిదీ కూడా. దానిలో భాగంగా కర్ణాటకలో మన కుమారస్వామి పార్టీ తోటి జేడీఎస్ తో మేము పొత్తులోకి వెళ్ళాం. మాకు అవసరంలా, నిజంగా చెప్పాలంటే అవసరం లేదు. నేను కుమారస్వామి గారు గెలిచే పరిస్థితి కూడా ఒకే ఒక సీటు గెలిచాడు లాస్ట్ టైం ఆయన. సో అంటే మన అసెంబ్లీలో ఘోరంగా ఓడిపోయాడు, చూసాం మనం. అయినప్పటికీ మేము దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ బలంగా ఉండాలి, బీజేపీకి నాలుగు వందల సీట్లు రావాలి అనే సంకల్పంతో ప్రతి రాష్ట్రంలో కూడా పాసిబిలిటీస్ ఎక్కడున్నాయో అక్కడ ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అనే సంకేతాలు జేడిఎస్ ద్వారా కానీ, తమిళనాడులో కానీ, లేదా కేరళలో కానీ ఇవాళ పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం ఇవాళ.
Okay.
సో అంచేత మా target four hundred plus N D A, three hundred fifty plus B J P. గతంలో టార్గెట్ ని రీచ్ అచీవ్ చేసాం, టూ సెవెంటీ ఫైవ్ అన్నాము ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో అచీవ్ చేసాం, త్రీ హండ్రెడ్ ప్లస్ అన్నాం అచీవ్ చేసాం, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ప్లస్ అంటున్నాం, అచీవ్ చేస్తాం.
Okay
ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క స్ట్రెంగ్త్, ఇది వాళ్ళ యొక్క బలం ఇదంతా.
okay ఓకే ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు టీడీపీ అధికార ప్రతినిధి రామకృష్ణ ప్రసాద్ గారు. రామకృష్ణ ప్రసాద్ గారు, మళ్ళీ పాత మిత్రులు కలుస్తున్నట్టేనా? మీ పార్టీ అధినేత రేపు ఢిల్లీ వెళ్తున్నారు, ప్రధాన టార్గెట్ పొత్తులే అంటున్నారు, ఎల్లుండు అమిత్ షా జేపీ నడ్డాతో భేటీ ఉండొచ్చు అంటున్నారు, పవన్ కళ్యాణ్ కూడా రేపు రాత్రి వెళ్ళే అవకాశం ఉందంటున్నారు. దీనిపై కొంత స్పష్టత ఇవ్వండి సార్.
నమస్కారం సతీష్ గారు, మీకు అలాగే చర్చలో పాల్గొన్నటువంటి పెద్దలు పుల్లారావు గారికి, మన మా మిత్రులు రఘురామ్ గారికి, టంటి వీక్షకులందరికీ నమస్కారం.
నమస్తే సార్.
ఇక్కడ ఒకటి సతీష్ గారు, రాజకీయాల్లో పొత్తు పెట్టుకోవటం కానీ లేదా పొత్తులతో పోటీ చేయటం కానీ ఇదే ప్రథమం కాదు, ఇదే ఆఖరు కాదు.
సార్.
లేదా భారతీయ జనతా పార్టీతో మా పొత్తు ఇదే మొదటిసారి జరగటం లేదు, లేదంటే మేమేమి మేమేమి భారతీయ జనతా పార్టీకి మొదటి నుంచి కూడా మేమేమి సిద్ధాంత వైరుధ్యాలు, సిద్ధాంత విభేదాలు ఉన్నటువంటి పార్టీ కూడా కాదు. సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీ ఆ భారతీయ జనతా పార్టీకి మధ్యలో చాలా రకాలైనటువంటి సంబంధాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆ రోజు నాదెండ్ల భాస్కరరావు గారి సమయం దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా వివిధ సందర్భాల్లో ఆఖరికి మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇతర అంశాలతో విభేదించి మేము బయటకు వచ్చేటప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో ఒకటే మాట మాట్లాడి ఒక మాట మాట్లాడారు, మీరు గుర్తుంటే మీరు ఆలోచించుకోండి ఇంకొకసారి అని చెప్పి. అంటే ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కొన్ని నిర్ణయ కొన్ని నిర్ణయాలు రాష్ట్ర ప్రయోజనాల కోసం తీసుకోవాల్సిన సమయంలో మేము బయటకు వచ్చాము తప్పించి మాకేం ప్రత్యేకమైనటువంటి శత్రుత్వం లేదు, లేదా రాజకీయ పరమైనటువంటి
అంటే మరి రామకృష్ణ ప్రసాద్ గారు, మరి అదే రాష్ట్ర ప్రయోజనాలు మళ్ళీ ఇప్పుడు తెర ముందుకు వచ్చే అవకాశం ఉంది కదా.
కాదు, భిన్నమైన సిద్ధాంతాలు లేవు.
మళ్ళీ ప్రత్యేక హోదా, విభజన హామీలు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఈ అంశాలు ఒకళ్ళు పొత్తు కుదిరితే మళ్ళీ అవి తెర ముందుకు వస్తాయి కదా. ఖచ్చితంగా విపక్షాలు అవి ప్రశ్నిస్తాయి కదా, దాన్ని ఎట్లా ఎదుర్కొంటారు?
మీరు అప్పుడు అప్పుడు మీరు ఒక్కసారి అప్పుడు మాటలను ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే అప్పుడు ఇప్పుడు మేము ఒకటే చెప్పాం సార్. ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో రాష్ట్రానికి సహాయం చేసింది, అయితే అనుకున్నంత చేయలేదు అనేది ఇక్కడ పదం అది. ఇంకా చెయ్యాల్సింది ఇంకా ఉంది, ఇంకా బాగా చెయ్యాలి అనేది మా తాపత్రయం. చేస్తున్నాము అనేది వాళ్ళ యొక్క మాట, చేస్తూనే ఉన్నాం, చేస్తున్నాం కదా అనేది వాళ్ళ మాట. అప్పుడు కూడా ఇదే రకమైన డిబేట్, ఇదే చర్చ మా మధ్య జరిగినటువంటిది ఇదే. అంటే కేంద్రం మరింత బాగా చేయాలి అనేటువంటిది, ఇంకా రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో పరిగెత్తించాలి అనేది మేము చెప్పి మాట్లాడుకున్నది, మేము మేము భావించినటువంటిది, మేము చేస్తానే ఉన్నాం అనేది వాళ్ళు చెప్పినటువంటిది. కానీ అధికారంలోకి మేము గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము గనక వస్తే మేము అన్నీ చేస్తాము, మేము మాకు ఇచ్చి చూడండి ఒక ఛాన్స్ అంటే ప్రజలు నమ్మి ఇచ్చిన దానికి ఈ రోజు రాష్ట్రం ఏ ఏ పరిస్థితుల్లో ఉంది అనేది కూడా ఒకసారి స్పష్టంగా చూడండి. అంటే ఆ రోజు ఆ అభివృద్ధే చాలదు, మరింత అభివృద్ధి సాధించాలి, కేంద్ర ప్రభుత్వం మరింత దీని పట్ల సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది అని మేము భావించి మేము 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 విభేదించినటువంటి సందర్భం అదైతే, మేము మాకు ఇస్తే అసలు అన్ని తీసుకొచ్చేస్తాం, ఇది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సాధ్యం కాలేదు, చంద్రబాబు గారికి సాధ్యం కాలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కూడా చేయకుండా దీన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టింది. ఇక ఇప్పుడు మా ఇప్పుడు ఆలోచించవలసింది ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టి అసలు రాష్ట్ర భవిష్యత్తే లేకుండా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో గద్దె లేకు గద్దెనెక్కకుండా చేయటమే ఉమ్మడి లక్ష్యం. ఇది ఇది దీనికోసం ప్రాథమికంగా అందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చూస్తే సతీష్ గారు, ఈ ఈ రాష్ట్రంలోనే సిద్ధాంత వైరుధ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కమ్యూనిస్టులు, బీజేపీ, కాంగ్రెస్, బీజేపీ కూడా ఒకే తాటి మీదకి వచ్చినాయి. ఎందుకోసం? ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో ఉన్నటువంటి తప్పుల వల్ల వీళ్ళు. కానీ దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తుంటే ఎవరో ఒకళ్ళు అప్రిషియేట్ చేసేవాళ్ళు, ఎవరో ఒకళ్ళు వాళ్ళని మెచ్చుకుని ఉండేవాళ్ళు. కానీ దాన్ని దాన్ని ఇచ్చేయకుండా అయ్యే కొనసాగిస్తా వచ్చి దాన్ని రాజకీయ కక్షలుగా మార్చారు, కక్ష సాధింపు చర్యలుగా మార్చారు. రాష్ట్రాన్ని కనీసం ఏ విధమైనటువంటి భవిష్యత్తు లేకుండా చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఆలోచించవలసిన అవసరం ఉంది, రాజకీయ ప్రయోజనాల కంటే కూడా అనేటువంటి దృక్పథంతో వచ్చారు.
ఓకే ఓకే
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు చేసేటువంటి తెలుగు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం, జనసేన, ఇతర రాజకీయ కలిసి వచ్చే రాజకీయ పార్టీల యొక్క పొత్తుల మీద సానుకూలంగానే స్పందిస్తా ఉన్నారు.
ఓకే పెంటపాటి పుల్లారావు గారు, ఒకవేళ ఇప్పుడు పొత్తు కుదిరి రేపొద్దున భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే వాతావరణమే క్రియేట్ అయితే భారతీయ జనతా పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా ఒక క్రేజ్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఈ పొత్తు కుదిరిన తర్వాత ఒకవేళ ఈ నేపథ్యంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎంపీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి కొంత క్రేజ్ పెరిగే అవకాశం ఉంటుందా?
తప్పకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని అందరూ అంటున్నారు. భారతీయ జనతా అందరూ అంటే నైంటీ పర్సెంట్ వస్తుంది అంటున్నారు అంటున్నారు వచ్చేసింది అని నేను అంటలేదు. తప్పకుండా క్రేజ్ ఉంటుంది కదా. రేపు ఆయన గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాడు, ఇక్కడ ఏదో చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పొత్తు లేదు, ఎంపీలు వచ్చారు, ఏం చేస్తారు? వారికి వాల్యూ ఏముంటుంది? ఆయన అవసరం, నరేంద్ర మోడీ అవసరం. ఎలక్షన్ ముందల పొత్తు పెట్టుకున్న వాడే స్నేహితుడు, టెంపరీ ఫ్రెండ్స్, తర్వాత వెళ్ళిపోతాడు. ఎలక్షన్ తర్వాత మీకు మెజారిటీ వచ్చాక మేము వస్తామండి అనేవాళ్ళు చాలా మంది ఉంటే వాల్యూ లేదు, వాల్యూ లేదు. ఆయనకి ప్రీ పోల్ అలయన్స్ కావాలి. రేపు రెండు వందల డెబ్బై రెండు సీట్లు రాకపోతే ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు నా అలయన్స్తో స్నేహితులతో ఎంత వచ్చిందని ఉత్తరం ఇవ్వాలి. ప్రీ పోల్ అలయన్స్ ఉన్న వాల్యూ పోస్ట్ పోల్ అలయన్స్కి లేదు. అంటే ఎలక్షన్ ముందల స్నేహం చాలా విలువైంది, ఎలక్షన్ తర్వాత స్నేహం అంత విలువ కాదు. అవన్నీ మామూలుగా సర్దుకోవటం. సో తప్పకుండా అది ఒక మేజర్గా నరేంద్ర మోడీ గారు ఇమేజ్ పెరిగింది. అదే నేను పెంచాను అని కాదు, అది పెరిగింది. జనరల్గా ఆయన చేసిన పనులకి, ఆయన ఇమేజ్ బిల్డింగు, ఆయన ఇతర వాళ్ళు అపోజిషన్ కూడా సరిపడిపోవటం, అపోజిషన్ సరిపడిపోవటం, ఇండియా అలయన్స్ అనుకోండి, ఎవరైనా అనుకోండి. సో తప్పకుండా ఆయన అధికారంలోకి వచ్చే దారి కనపడుతున్నప్పుడు ఎందుకు వదులుకుంటారు? ఫెయిలియర్తో ఎందుకు వెళ్తారు? తప్పకుండా వీళ్ళు ఎదురు చూస్తారు, కన్సెషన్స్ ఇస్తారు, వాళ్ళు పోటీ చేస్తే మా ప్రభుత్వం వస్తుందని చెప్తారు. జనరల్ గా క్రేజ్ వస్తుంది కదా, ఆ పార్టీ అధికారంలో వస్తుంది. తెలంగాణ ఫర్ ఎగ్జాంపుల్, ఈ సబ్జెక్ట్ కాకపోయినా తెలంగాణలో బీజేపీ ఏమంటారు, మా పార్టీ అధికారంలోకి వస్తుందంట. మరి కాంగ్రెస్ పార్టీ చెప్పలేరు కదా. ఎస్, రేవంత్ రెడ్డి చాలా పాపులర్ మ్యాన్, ఆయన ప్రధానమంత్రికి నిలబడితే ఆయనకి ఏ చోట్ల పదహారు మంది పదిహేడు మంది ఎంపీస్ గా, అది ఆ అడ్వాంటేజ్ వస్తుంది కదా తెలంగాణ. అంటే ఎన్ని వేస్తారు తర్వాత వెళ్దాం.
ఓకే.
అడ్వా మా మనిషి ప్రధానమంత్రి అవుతున్నాడు, వేస్తారా ఓటు అంటారు. మిగతా పార్టీలు ప్రధానమంత్రి క్యాండిడేట్ ఏది, ఇక్కడ వేస్తే ఇక్కడే తింటానికి అని చెప్పుకుంటారు ప్రధానమంత్రి క్యాండిడేట్. తర్వాత నరేంద్ర మోడీ వచ్చినా రాకపోయినా, ఓట్లు రాకపోయినా తెలంగాణ చాలా ఫెమిలియర్ అయ్యాడు, ఆంధ్ర కూడా చాలా ఫెమిలియర్ అయ్యాడు, తిరుగుతా వస్తున్నాడు. అది మనం మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. ఆయన పొలిటికల్ గా ఏ రాష్ట్రాల్లో బలం లేదో ఆ రాష్ట్రాలు తిరుగుతున్నాడు. Telangana, Andhra, Tamil Nadu, Kerala familiar figure అయిపోయింది. రెండు వేల పద్నాలుగులో అంత ఫెమిలియర్ కాదు, తెలిసిన మొహం కాదు. రెండు వేల పంతొమ్మిది ఇవాళ చాలా తిరుగుతున్నారు కదా, ప్రజలకు తెలుసు కదా, వస్తున్నాడు వస్తున్నాడు, మనం ఓటు వేయలేదు. సో ఆ పబ్లిసిటీ, ఆ పని, ఆయన మాట తీరు అదంతా కొంచెం మైండ్లోకి ఎక్కింది. అంటే నేను ఓట్స్ ప్రెడిక్ట్ చేయట్లేదు సుమా, రఘు గారు చేసినట్టుగా.
ఓకే.
అదే అది is the benefit, ఒక పాజిటివ్ వేర్ ఆయన మీద ఉన్నది సౌత్ లో. ఓటు ఏం చోట, ఓటు ఏం చోట ఈ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నది. దానికి ఏం కావాలి? అలైస్ కావాలి. తమిళనాడులో ఏడిఎంకే మళ్ళీ కలిస్తే బీజేపీ,
సార్, నేను ten TV లైవ్లో ఉన్నాను, ఒక ఐదు నిమిషాల్లో చేస్తాను
ఓకే.
ఆంధ్రాలో అలయన్స్ ఉంటే, తెలంగాణలో ఏమన్నా
రైట్.
సార్. నేను టెన్ టీవీ టీవీ డిబేట్లో ఉన్నాను, ఒక పది నిమిషాల్లో చేస్తాను.
చూసుకుంటే ఆ ఓట్స్ అనేది ఎంపీలుగా కన్వర్ట్ అవుతారు.
పది నిమిషాలు.
రైట్
కన్వర్ట్ అవటానికి బీజేపీకి ఇరవై ఐదు ముప్పై శాతం ఓట్లు కావాలి.
రైట్ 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 ఇందాక రఘురామ్ గారు అన్నట్టుగా చూద్దాం, రేపు మరి పొత్తుల కోసం వెళ్తున్నారా, పొత్తులపై దాదాపు క్లారిటీ రావచ్చు అంటున్నారు.
సో అది అడ్వాంటేజ్.
అంటే ఇక్కడ సతీష్ గారు
రామకృష్ణ గారు సార్ బ్రీఫ్గా చెప్పండి.
ఇక్కడికి ఒకటే సార్, ఇప్పుడు పొత్తుల మీద క్లారిటీ రావటం, పొత్తుల మీద ఇప్పుడు దీని మీద మాకే ఇప్పుడు ఇది అయితే రాష్ట్రం దీనిలో ఒకటేంటంటే ఎవరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేటటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలని దాన్ని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకెళ్ళాలి అని చెప్పి అనేది నేను చెప్తా ఉన్నాను. రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరూ కూడా ఆలోచించవలసినటువంటి ఆగత్యం ఏర్పడింది అనేది ప్రధానమైనటువంటి అంశం అది దీనిలో.
Okay okay ఓకే రైట్ రైట్ చూద్దాం ఇంకా ఏం జరగబోతుందో. Thank you Ramakrishna గారు, thank you Raghuram గారు, thank you Pentapati Pullarao గారు. అటు భారతీయ జనతా పార్టీతో పొత్తు కుదరడం దాదాపు ఖాయమే అన్న ఒక సమాచారం అయితే అందుతోంది. రేపు చంద్రబాబు నాయుడు అందుకే ఢిల్లీ వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళొచ్చు అంటున్నారు. ఎల్లుండు అమిత్ షా, జేపీ నడ్డాతో చంద్రబాబు నాయుడు స్వయంగా కూర్చొని చర్చలు జరిపే వాతావరణం ఉందంటున్నారు. మొన్నటి వరకు సమదూరం అన్న ఒక చర్చ జరిగినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా మూడు వందల యాభై సీట్లు, అలయన్స్తో ఫోర్ హండ్రెడ్ ప్లస్ సీట్లు సాధించాలన్న ఆలోచనలో ఉంది. ప్రతి రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం కోరుకుంటున్న పరిస్థితి కూడా ఉంది అని రఘురామ్ గారు ఇదే డిబేట్లో చెప్పిన అంశం కూడా ఒకవైపు కనిపిస్తోంది. రెండోది, కొంత పాజిటివ్ వైబ్స్ ఉన్న ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ భారతీయ జనతా పార్టీకి ఉంది కాబట్టి పొత్తు కుదుర్చుకోవటం వల్ల ద్విముఖ ప్రయోజనాలు దాగి ఉన్నాయన్న అంచనాకు చంద్రబాబు నాయుడు కూడా వచ్చారంటున్నారు. ఈ నేపథ్యంలోనే పొత్తుకు దాదాపు రంగం సిద్ధమైందంటున్నారు. చూద్దాం అసలు రేపు ఏం జరగబోతుందో. రెండు, చంద్రబాబు నాయుడు కోసం ఆయన స్ట్రాటజీస్ కోసం బాగా తెలిసిన వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే పొత్తులు ఇలాంటి అంశాలపై స్పష్టత ఉంటేనే ఆయన వెళ్తారు, లేనప్పుడు ఇలా ఢిల్లీ వెళ్ళటము ఇట్లా ఈ తరహా వాతావరణం క్రియేట్ కాదు, ఖచ్చితంగా పొత్తు ఉండే అవకాశాలే మెరుగ్గా ఉన్నాయి, అందుకే ఆ సమాచారం ఉంది కాబట్టి ఆయన ఢిల్లీ వెళ్తున్నారంటున్నారు. చూద్దాం రేపు ఎల్లుండి ఏం జరగబోతుందో.